తమ అభిమాన హీరో ఎక్కువ సినిమాలు చేయాలని, ప్రేక్షకులకు చక్కని వినోదం అందించాలని ప్రతి అభిమాని కోరుకుంటాడు. పాతతరం టాప్ హీరోలందరూ ఒక సంవత్సరంలో లెక్కకు మించిన సినిమాలు చేసేవారు. టెక్నాలజీ అందుబాటులో లేని రోజుల్లో కొందరు హీరోల సినిమాలు నెలకి ఒకటి చొప్పున రిలీజ్ అయ్యేవి. రాను రాను ఆ సంఖ్య బాగా తగ్గిపోయింది. సంవత్సరానికి ఒక్క సినిమా చేయడమే గగనంగా మారిపోయింది. ఇప్పుడు టాలీవుడ్లోని టాప్ హీరోలందరి పరిస్థితి అలాగే ఉంది. అయితే ఈ విషయంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ని ఉదాహరణగా తీసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత చిత్రం విడుదలైంది. రెండు వేల ఇరవై రెండులో ఆర్ఆర్ఆర్ రిలీజ్ అయింది. ప్రస్తుతం దేవర చిత్రం చేస్తున్నారు ఎన్టీఆర్. మూడు సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టు పైనే ఉన్నారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర చిత్రం విడుదల కానుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఆరు సంవత్సరాల్లో ఎన్టీఆర్ నటించిన ఒక్క సినిమా మాత్రమే విడుదలైంది. ఈ విషయంలో తమిళ నటుడు విజయ్ సేతుపతితో ఎన్టీఆర్ ను కంపేర్ చేస్తున్నారు అభిమానులు. తమిళ్, తెలుగు సినిమాలతో బిజీగా ఉన్న విజయ్ సేతుపతి కెరీర్ ఎన్టీఆర్ కి భిన్నంగా సాగుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో విజయ్ సేతుపతి ఇరవై ఐదవ సినిమా సీతాకత్తి రిలీజ్ అయింది. ఆ తర్వాత ఈ ఆరేళ్ల కాలంలో ఇరవై ఐదు సినిమాలు పూర్తి చేశారు విజయ్. ఇటీవల అతను నటించిన యాభైవ సినిమా మహారాజా రిలీజ్ అయింది. అంటే అంత వేగంగా సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు. సినిమాలోని తన క్యారెక్టర్ నచ్చితే చాలు, అది చిన్న క్యారెక్టరా పెద్ద క్యారెక్టరా అనేది ఆలోచించరు. విలన్ గా నటించడానికి కూడా వెనుకాడరు. అందుకే శరవేగంగా యాభై సినిమాలు పూర్తి చేయగలిగారు విజయ్. ఒక విధంగా విజయ్ సేతుపతి కంటే ఎన్టీఆర్ కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ. ఎన్టీఆర్ ఇమేజ్ వేరు, ఆర్ఆర్ఆర్ తో బిజినెస్ స్పాన్ కూడా బాగా పెరిగింది. అందుకే ఇప్పుడు బాలీవుడ్ మూవీ వార్ టూలో నటిస్తున్నారు. విజయ్ సేతుపతిలా సంవత్సరానికి ఐదారు సినిమాలు చేయలేకపోయినా కనీసం రెండు సినిమాలైనా చేస్తే బాగుంటుందనేది అభిమానుల ఒపీనియన్. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ చర్చ బాగానే జరుగుతోంది. విజయ్ సేతుపతితో ఎన్టీఆర్ ని కంపేర్ చేయడమేంటి అని కొందరు కామెంట్ చేస్తుంటే, అతను పాత తరం హీరోల మాదిరిగానే ఏడాదికి ఎక్కువ సినిమాలు చేస్తున్నాడని, అతనిలా మన హీరో ఉండాలని ఎన్టీఆర్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. రాజమౌళి డైరెక్షన్ లో సినిమా చేయడానికి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నా పర్వాలేదు, కానీ దేవర చిత్రానికి కూడా మూడేళ్లు కేటాయించడం యంగ్ టైగర్ అభిమానుల్ని తీవ్రంగా బాధిస్తోందట.